హరే కృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలోని ఒక ఎంతో ముఖ్యమైన, మన నిత్య జీవితంలో ఎదురయ్యే ఎన్నో కష్టాలను ఎదుర్కోవడానికి సహాయపడే ఒక అద్భుత అద్భుతమైన శ్లోకం గురించి తెలుసుకుందాం. ఒక్కసారి మనం మన జీవితాన్ని గురించి మాట్లాడుకుందాం. మనసు ఒత్తిడిగా ఉంటుంది, ఉద్యోగంలో గందరగోళం, కుటుంబంలో ఇబ్బందుల మధ్య మనసు బాగుండదు. ఇలాంటి సమయాల్లో మనకు మనోబలం చాలా అవసరం. మరి ఆ మనోబలాన్ని ఇచ్చేది ఎవరు? ఎవరు మన చుట్టూ లేనప్పుడు మనల్ని కాపాడేదే భగవద్గీత. మనం అనుకున్నట్లు భగవద్గీత కేవలం ఒక పురాణ గ్రంథం కాదు. భగవద్గీత కేవలం ఒక పవిత్ర గ్రంథం కాదు. ఇది ఒక జీవిత మాన్యువల్. ప్రతి శ్లోకము మన జీవితాన్ని చక్కబరుచుకోవడానికి. అందుకే ఇది ఒక సైన్స్. భగవద్గీతలో మాట్లాడుతున్న అర్జునుడు కేవలం ఒక వీరుడే కాదు, ఒక యోధుడు, క్షత్రియుడు, అలాగే నాయకుడు కూడా. అయినా అయినా కూడా ఒక అతి ముఖ్యమైన సమయంలో మనసు ఇబ్బందికి లోనై లోనై తన పని కూడా తాను చేయలేక ఆయుధాలను పక్కన పడేసి చతికిల పడిపోయాడు. అలాంటి విషమ పరిస్థితుల్లో భగవంతుడైన శ్రీకృష్ణుడు అర్జునునికి ఇచ్చిన ఉపదేశమే ఈ భగవద్గీత. ఇది కేవలం అర్జునునికే కాదు, మన పరిస్థితుల్లో కూడా అలాంటిదే. కాబట్టి భగవద్గీత సమస్త మానవాళికి అవసరం. భగవద్గీత రెండవ అధ్యాయం పద్నాలుగవ శ్లోకంలో మనకు కష్టాలను, సుఖాలను ఎలా అర్థం చేసుకోవాలో, ఎలా ఎదుర్కోవాలో స్పష్టంగా నేర్పిస్తుంది. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖాదః ఆగమాపాయినో నిత్యః సాంస్థిక స్వభారత. ఓ కుంతిపుత్ర, సుఖదుఖములను తాత్కాలిమ తాత్కాలికమైనటి రాకయు, కాలక్రమున వాటి పోకయు శీత గ్రీష్మకాలముల రాకపోకల వంటివి. ఓ భరతవంశీయుడా, అవి ఇంద్రియ అనుభవముల వలన కలుగుతూ ఉంటాయి. అందరూ కూడా కలతను అందగా వాటిని సహించుటకు నేర్చుకోవలను అని కృష్ణుడు చెబుతున్నారు. ఈ శ్లోకం వివరంగా తెలుసుకుందాం. ఈ శ్లోకంలో నాలుగు ఉన్నాయి. మాత్ర స్పర్శస, దీని అర్థం చాలా సులభం. ఇంద్రియాల స్పర్శలు లేదా ఇంద్రియాలు బయట వస్తువులతో సంబంధం పెట్టుకున్నప్పుడు కలిగే అనుభవాలు. మనకు ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక మరియు చర్మం. ఈ ఇంద్రియాలు బయట ఉన్న లోకంతో, అంటే బయట కనిపించే దృశ్యాలు, వినిపించే శబ్దాలు, వచ్చే వాసనలు, మరియు స్పర్శల ద్వారా సంబంధం పెట్టుకుంటాయి. ఉదాహరణకు, మీరు ఒక అందమైన పువ్వులు చూసినప్పుడు మీ కళ్ళు దాని రంగును, ఆకారాన్ని గ్రహిస్తాయి. ఒక మధురమైన సంగీతాన్ని విన్నప్పుడు మీ చెవులు ఆ శబ్దాన్ని గ్రహిస్తాయి. మీరు ఇష్టమైన ఆహారాన్ని తిన్నప్పుడు మీ నాలుక ఆ రుచిని అనుభవిస్తుంది. ఒక మృదువైన వస్ వస్త్రాన్ని తాకినప్పుడు మీ చర్మం అనుభవిస్తుంది. ఈ స్పర్శల వల్లనే మనలో ఒక అందమైన అనుభూతి కలుగుతుంది. ఇక్కడి ఇక్కడి నుంచి సుఖదుఖాల కథ మొదలవుతుంది. శ్లోకంలో రెండవ ముఖ్య పదం శీతోష్ణ సుఖ దుఃఖ దహ. సుఖ దుఃఖాలు ఎలా కలుగుతాయి, ఇంద్రియాల్లో స్పర్శల తర్వాత ఏం జరుగుతుంది అనే కృష్ణుడు వివరిస్తున్నారు. కేంద్రియాల స్పర్శ వల్లనే మనకి వేడి, చలి, దుఃఖం అంటే బాధ లాంటివి భావాలు కలుగుతుంటాయి. ఉదాహరణకి చూడండి, చల్లటి వాతావరణం ఏసీ రూమ్లో కొంతమందికి హాయిగా సుఖంగా అనిపిస్తుంది. కానీ అదే చలి కొంతమందికి వణుకు పుట్టించి దుఃఖాన్ని కలిగిస్తుంది. వేసవిలో ఎండ ఒకరికి అసౌకర్యాన్ని, దుఃఖాన్ని కలిగిస్తే, ఇంకొకరికి ఎండలో ఆరు బయట ఆరబెట్టిన ధాన్యం చూసి సంతోషం కలుగుతుంది. మీరు ఒక పరీక్షలో పాస్ అయితే దుఃఖం, ఫెయిల్ అయితే దుఃఖం, సుఖం ఫెయిల్ అయితే దుఃఖం. మీకు ఎవరైనా పొగిడితే సంతోషం, విమర్శిస్తే బాధ. మీకు ఉద్యోగంలో ప్రమోషన్ వస్తే సంతోషం, రాకపోతే బాధ. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఒకే పరిస్థితి లేదా వస్తువు ఒకరికి సుఖాన్ని మరొకరికి దుఃఖాన్ని కలిగించవచ్చు. లేదా ఒకే వ్యక్తికి ఒకే సమయంలో సుఖాన్ని, మరో సమయంలో అదే వస్తువు దుఃఖాన్ని కలిగించవచ్చు. ఎందుకంటే ఈ అనుభవాలు బయటకి వస్తువుల స్వభావం పైనే కాకుండా వాటిని మనం ఎలా చూస్తున్నాం అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఇక మూడవ పదం ఆగమాపాయను నిత్యః. కృష్ణుడు చెబుతున్న మరో కీలకమైన విషయం ఇది. ఈ సుఖదుఖాలు, చలివేడి వంటి అనుభవాలు ఎప్పటికీ ఒకేలా ఉండవు. అవి వస్తాయి, కొంతకాలం ఉంటాయి, ఆపై వెళ్ళిపోతాయి. అవి శాశ్వతమైనవి కావునవి అంటే తాత్కాలి తాత్కాలికమైనవి. ప్రకృతిని గమనించండి. మనం ప్రకృతిలో చూస్తే వేసవికాలం ఉంటుంది, ఆ తర్వాత వర్షాకాలం, ఆ తర్వాత శీతాకాలం వస్తుంది. ఏ కాలం శాశ్వతం కాదు. పగలు వస్తుంది, రాత్రి వస్తుంది, రాత్రి తర్వాత మరీ పగలు వస్తుంది. సముద్రంలో అలలు వస్తూ ఉంటాయి, తీరాన్ని తాకి వెనక్కి పోతూ ఉంటాయి. ఈరోజు మీకు బాగా జ్వరం ఉంటే బాధగా ఉంటుంది, కానీ మందు వేసుకుంటే అది తగ్గిపోతుంది. ఆ బాధ కూడా శాశ్వతం కాదు. ఈరోజు మీకు పెద్ద లాటరీ తగిలి సంతోషంగా ఉన్నారు అనుకోండి, ఆ సంతోషం కూడా ఎప్పటికీ ఒకేలా ఉండదు.
కొన్నాళ్లకు అది సర్వసాధారణం అయిపోతుంది. లేదా కొత్త సమస్యలు రావచ్చు. సంబంధాలు మారుతూ ఉంటాయి. కొంతమంది దగ్గరవుతూ దగ్గరవుతారు, కొంతమంది దూరం అవుతారు. మన శరీర ఆరోగ్యం కూడా ఎప్పటికీ ఒకేలా ఉండదు. స్వభావాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనం ఏదైనా శాశ్వతం అని భావించి దానికి అతుక్కుపోతే అది మారిపోయినప్పుడు లేదా మన నుండి దూరమైనప్పుడు తీవ్రంగా బాధపడతాము. ఇక నాలుగవ పదం తాంస్థితిక్షస్వ. ఇక్కడే శ్రీకృష్ణుడు అర్జునునికి మరియు మర మనందరికీ కీలకమైన చాలా ముఖ్యమైన పరిష్కారాన్ని చెబుతున్నారు. సాంస్థితిక్షస్వ అంటే ఆ సుఖ దుఃఖాలను, చలివేడిని, లాభ నష్టాలను, పొగడ్తలను, విమర్శలను ఓర్చుకో, సహనంతో ఉండు, తట్టుకో అంటున్నారు. ఇక్కడ ఓర్చుకో అంటే కేవలం బాధను భరించడం కాదు, అది ఒక నిలకడైన అంగీకారం. బయట పరిస్థితులు ఏమైనా సరే అవి మనం మానసిక ప్రశాంతతను దెబ్బతీయకుండా మనం మనల్ని నియంత్రించుకోవాలి అని దీని అర్థం. మరి అసలు ఎందుకు ఓర్చుకోవాలి? ఎందుకంటే మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి. ప్రతి చిన్న విషయానికి స్పందిస్తే మనసు ఎప్పుడూ అలజడిగా ఉంటుంది. మన కర్తవ్యాన్ని మనం చేయడానికి అర్జునుడు యుద్ధం చేయాల్సిన సం సమయంలో కర్తవ్యం నుండి దూరమయ్యాడు. కృష్ణుడు వాటిని ఓర్చుకో, నీ ధర్మం యుద్ధం చేయడం అని గుర్తు చేశారు. అలాగే మన మనం మన ఉద్యోగంలో, కుటుంబంలో, సమాజంలో మన బాధ్యతలను నిర్వర్తించడానికి బయటి సుఖదుఖాల వలన ఇబ్బందులు పడకూడదు. అలాగే కర్మబంధాల నుండి బయటపడటానికి మనం ప్రతి సుఖానికి అతుక్కుపోయి ప్రతి దుఃఖాన్ని ద్వేషి ద్వేషిస్తే కర్మబంధాలు పెరుగుతాయి. వాటిని ఓర్చుకోవడం ద్వారా మనం ఈ కర్మబంధాల నుండి విముక్తి పొందవచ్చు. ఇలా అలవాటు పడడం ద్వారా మనకు మైండ్ఫుల్నెస్ అవుతుంది. మనలో కలిగే భావాలను గమనించడం, అవి వస్తూ పోతూ ఉంటాయని అర్థం చేసుకోవడం, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలుస్తుంది. ఈ శ్లోకాన్ని రోజు గుర్తు చేసుకోవడం ద్వారా మనం మరింత ప్రశాంతంగా, ధైర్యంగా జీవించగలం. మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఇది కూడా గడిచిపోతుంది అని గుర్తు చేసుకుందాం. సుఖం వచ్చినప్పుడు దానికి అతుక్కుపోకుండా ఉందాం. కాబట్టి ఎటువంటి ఆలస్యం చేయకుండా మీరు భగవద్గీతని చదవడం ప్రారంభించండి. హరే కృష్ణ.